Hi everyone, welcome back to AshwardChillVlogs. అందరికీ శుభోదయం అండి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మనం కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలను తయారు చేద్దాం. ఈ వీడియోలో వెన్న, పరమాన్నం, తామర గింజలు, అటుకులతో చేసిన ప్రసాదాలను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వెన్న. కృష్ణుడు నవనీత చూరుడు అని ప్రసిద్ధి. వెన్న తయారీలో పాలు మరిగించి చల్లార్చి పెరుగు కలిపి దానిని మట్కాతో కలిపి వెన్నను వేరు చేస్తారు. ఈ వెన్నను కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించండి. సెకండ్ వన్ పరమాన్నం. పరమాన్నం అంటే పాలు, బియ్యం, బెల్లంతో చేసిన మధురమైన ప్రసాదం. బియ్యాన్ని ఉడికించి పాలల్లో కలిపి బెల్లం వేసి కాజు, యాలక్కాయ పొడి కలిపి పరమాన్నం తయారు చేయండి. నెక్స్ట్ వన్ తామర గింజలు. ఈ తామర గింజలు అంటే తామర పువ్వుల గింజలు, కృష్ణుడికి ఇష్టమైనవి. వీటిని నెయ్యిలో వేసి కొద్దిగా ఉప్పు చల్లి నైవేద్యంగా సమర్పించండి. నెక్స్ట్ వన్ అటుకులతో ప్రసాదం. అటుకులు అంటే పొట్టి బియ్యం, కృష్ణుడికి ప్రీతికరమైన అటుకులను నీటిలో నానబెట్టి బెల్లం, పాలు, యాలక్కాయ పొడి కలిపి పాయసం తయారు చేయండి. ఇది ఈ కృష్ణాష్టమి ప్రత్యేక నైవేద్యం. ఈ నైవేద్యాలను ప్రేమతో తయారు చేసి కృష్ణుడికి సమర్పించండి. మీ ఇంట్లో ఆనందం, శాంతి.